Hi friends, good morning. మీకు తెలుసా, ఇప్పుడు మన ఏపీ గ్రామీణ వికాస్ బ్యాంక్ వారు అతి తక్కువ వడ్డీకి బంగారు రుణాలు మంజూరు చేస్తున్నారు. అలాంటప్పుడు వీటి మీద వడ్డీ ఎంత, ఇలాంటి ఎన్నో అనుమానాలు మనకు కలుగుతాయి. వీటన్నిటిని ఈ వీడియో ద్వారా నివృత్తి చేసుకుందామా మరి? బంగారంపై రుణాలు మన ఖాతాదారులందరికీ ఇస్తారు. లోన్ తీసుకునేటప్పుడు ఆధార్ జెరాక్సు, రెండు ఫోటోలు, ఒక రూపాయి రెవెన్యూ స్టాంపులు రెండు ఇస్తే సరిపోతుంది. రెండు లక్షలు దాటిన వ్యక్తిగత రుణాలకు వాయిదాలు మూడు నెలలకోసారి చెల్లించాలి. మొత్తం రుణం మూడు సంవత్సరాలలోపు తిరిగి చెల్లించవలసి వస్తుంది. నికర బంగారం బరువుపై గ్రాముకు నాలుగు వేల ఐదు వందల నుండి నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వరకు చెల్లిస్తారు. బంగారంపై వడ్డీ సాలుకు తొమ్మిది పాయింట్ ఐదు శాతం, అనగా లక్షకు నెలకు ఏడు వందల తొంభై రెండు రూపాయలు అవుతుంది. బంగారంపై రుణం పదివేలు నుంచి ఇరవై లక్షల వరకు చెల్లిస్తారు. ప్రాసెసింగ్ ఫీజు కేవలం అర శాతం, అంటే సుమారుగా లక్షకు ఐదు వందల తొంభై రూపాయలు మాత్రమే. అప్రైజర్కు సుమారు పాయింట్ వన్ పర్సెంట్ రుసుము చెల్లించవలసి వస్తుంది. అనగా ఒక లక్ష ఆపై రుణానికి మూడు వందల రూపాయలు చెల్లించాలి. బంగారంపై రెండు లక్షలు ఆ లోపు వ్యక్తిగత రుణం తీసుకున్న రోజు నుండి ఒక సంవత్సరంలోగా చెల్లించాలి. చేతిలో డబ్బున్నప్పుడు కొద్ది కొద్దిగా జమ చేస్తే వడ్డీ కూడా ఆదా అవుతుంది. గడువులోగా రుణం చెల్లించలేకపోయినప్పుడు కనీసం వడ్డీ వరకు చెల్లించి అప్పటి బంగారం విలువ మీద రుణాన్ని పునరుద్ధరించుకోవచ్చు. గడువులోగా రుణం తిరిగి చెల్లించలేకపోతే కొంత అపరాధ రుసుం చెల్లించవలసి వస్తుంది. బంగారు నగలు కుదువ పెట్టినప్పుడు నగల బరువు తదితర వివరాలతో బ్యాంకు వారు రసీదు కూడా ఇస్తారు. తీసుకున్న రోజు నుంచి పూర్తి రుణం ఒక నెలలోగా చెల్లించి వేస్తే కొంత అపరాధ రుసుం చెల్లించవలసి ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మన అవసరాలకు ఏపీ గ్రామీణ వికాస్ బ్యాంకులో లోన్ తీసుకుందాం, ఆనందంగా జీవిద్దాం.